హలో అండి, welcome back అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీషో నుండి తెప్పించినటువంటి సింపుల్ వేర్ అనమాట. డైలీ వేర్ కావచ్చు, ఆఫీస్ వేర్ కావచ్చు, కాలేజ్ వేర్ కావచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ చాలా బాగున్నాయి అనమాట. మనం ఇంట్లో ఉండే వాళ్ళు అయితే డైలీ వేర్ యూస్ చేయొచ్చు. అండ్ డ్రెస్సెస్ ఎక్కువగా యూస్ చేసేవాళ్ళు డైలీ వేర్ కూడా ఇవి చాలా బాగుంటాయి అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను చూపించబోయే మీషో నుండి తెప్పించినటువంటి లో బడ్జెట్ డ్రెస్సెస్ అనేది చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఈరోజు వచ్చాయన్నమాట. పార్సల్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశాను. సో వన్ బై వన్ చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి టాప్ వచ్చేసి సింగిల్ సెట్ అనమాట. Bottle green, dark colour and దాని మీద మనకి light green and pink colour వచ్చేసి ఫ్లవర్స్ తోటి మనకి ఇలా వచ్చిందనమాట. టాప్ వచ్చేసి ఇట్లా వచ్చింది. మనకి ఫ్రాక్ మోడల్ ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా బటన్స్తో కవర్ అయింది. అండ్ ప్రిల్స్ వచ్చేసి చక్కగా చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రిల్స్ వచ్చేసి గేర్ ఎక్కువ ఉంది. నేను ఇది ఎందుకు ఆర్డర్ చేశానంటే హ్యాండ్స్ ఎప్పుడు చూసిన లాంగ్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ ఉంటున్నాయి, కానీ ఇలా బుట్ట హ్యాండ్స్ అనేది రేర్గా వస్తాయి కదా. చాలా బాగుంది. బుట్ట హ్యాండ్స్ వచ్చాయి, షార్ట్ హ్యాండ్స్, ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి అనమాట. అన్నిటికీ రావు కదా హ్యాండ్స్, అసలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూద్దామని చెప్పేసి ఆర్డర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి రేయాన్ అండ్ కాటన్ మిక్స్ అయిందనమాట. పూర్తిగా రేయాన్ అని ఏం చెప్పలేను, సో కొంచెం స్పీడ్ అని చెప్పచ్చు. అండ్ నేను ఎక్సెల్ ఆర్డర్ చేశాను. అండ్ లెంత్ వైజ్ చూసుకుంటే మనకి ఫ్రాక్ మోడలు ఇలా వచ్చింది. థ్రెడ్స్ కూడా వచ్చాయి మనకి కట్టుకోవడానికి. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే లైనింగ్ అట్లాంటిది ఏమీ లేదనమాట. లోపల బయట కూడా ఒకలానే ఉంది క్లాత్ వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి మనకి గోటాపట్టితో మనకి ఇక చిన్న అంచులాగా కుట్టారనమాట. ప్రిల్స్ వచ్చేసి మనకి బ్లౌజెస్కి బుట్ట హ్యాండ్స్ ఎలా అయితే పెట్టుకుంటామో సేమ్ అలా ప్రిల్స్ ఒక 4-5 ప్రిల్స్ వచ్చాయన్నమాట. బాగుంది, నీట్గా ఉందన్నమాట. అండ్ క్లాత్ వచ్చేసి అంత ట్రాన్స్పరెంట్ కూడా లేదు, మనం డైలీ వేర్ యూజ్ చేయొచ్చు. ఎట్లాగో ఇది రైనీ సీజన్ కాబట్టి వచ్చింది. సో సింపుల్గా మనకి వాష్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, తొందరగా కూడా ఆరిపోతాయి అన్నమాట. ఇట్లాంటివి అయితే ప్యూర్ కాటన్ మనం సమ్మర్లో యూజ్ చేస్తాం కూడా, వాష్ చేసినా తొందరగా ఆరవు. ఇట్లాంటి క్లాత్లు ఏంటంటే తొందరగా ఆరిపోతాయి. ఎక్కడికైనా వెళ్ళినా మనం లగేజ్ ఎక్కువ పెట్టుకోవడానికి కూడా ఇవి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది బాటిల్ గ్రీన్. అండ్ ఇది నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను, మీకు క్లియర్గా ఉంటుంది ఎట్లా ఉందని చెప్పేసి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ వుడ్ తోటి బటన్స్ వచ్చాయన్నమాట. అండ్ లెంత్ వైజ్ చూసుకున్నట్టయితే మీకు చూపిస్తా. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ఫ్రిల్స్ తోటి మనకి ఫ్రాక్కి ఎలా అయితే మనకి ఫ్రిల్స్ అయితే వస్తాయో సేమ్ అలానే వచ్చాయన్నమాట. చాలా బాగుంది. లెంత్ ఎట్లాంటి వారికైనా లెంత్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 2 పీస్ కాన్సెప్ట్లో మనకి ప్లాజా సెట్ అనేది ఇదైతే చాలా బాగుంది. ఇది ప్యూర్ రేయాన్ క్లాత్ అనమాట. ఫస్ట్ టాప్ చూద్దాము. టాప్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ మీద peach colour flowers, green colour ఫ్లవర్స్తో మనకి ఇలా కాలర్ వచ్చింది. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. కాటన్ అనమాట. కాటన్లో pure rayon and cotton mix అయ్యింది. చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. అండ్ కాలర్ ఇప్పటివరకు నేను కాలర్ నెక్స్ట్ చూపించలేదు అండ్ ఆర్డర్ చేయలేదు అనమాట. ఇది చాలా బాగుందని చెప్పేసి ఆర్డర్ చేశాను, ఎట్లా ఉంటుందని చెప్పేసి. ఇది ప్రింట్ అయితే కాదు, మనకి వీవింగ్లోనే, క్లాత్ వీవింగ్లోనే వచ్చే ఫ్లవర్స్, ప్రింట్ అయితే కాదు, వాష్ చేసిన పావు అనమాట. అండ్ క్లాత్ వచ్చేసి ఇలా ఉంది. ప్యాటర్న్ వచ్చేసి అంత ట్రాన్స్పరెంట్ కూడా లేదు, చాలా బాగుంది. చూస్తున్నట్టయితే హ్యాండ్స్కి చివర మనకి చిన్న చిన్న ఫోల్డింగ్ తోటి ఇలా ఎండ్ అయిందనమాట. అండ్ లెంత్ వైజ్ చూసుకుంటే మనకి స్ట్రైట్ కట్టు అండ్ సైడ్ ఇలా కట్స్ వచ్చాయి. అండ్ ఇది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎల్ సైజ్ వాళ్ళైతే ఎక్సెల్ ఆర్డర్ చేయండి, ఎక్సెల్ అయితే XXL. ఎందుకంటే మనం వాష్ చేసిన తర్వాత ఈ క్లాత్ కొంచెం షింక్ అవ్వచ్చు, అప్పుడు మన బాడీ ఫిట్టింగ్కి అంత సెట్ కావచ్చు. అందుకని చెప్పేసి నేను మన సైజ్ కంటే కూడా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎక్సెల్ అయితే XXL పెట్టుకుంటే బాగుంటుంది. మన బాడీ ఫిట్టింగ్ వాష్ అయినా కూడా ఫిట్టింగ్కి కరెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగా మనకి గ్రీన్ అండ్ పింక్ కలర్ ఫ్లవర్స్తో చక్కగా వచ్చిందనమాట. సో కాలర్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. మంచిగా మనం ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ. దీనికి దుప్పటా అయితే ఏమీ రాలేదు. 2 పీస్ కాన్సెప్ట్లో మనకి ప్లాజో సెట్టే వచ్చిందనమాట. చక్కగా వుడ్ బటన్స్ తోటి చక్కగా వచ్చిందనమాట. సారీ, వుడ్ కాదు అండ్ ప్లాస్టిక్ బటన్సే. మీరు చూస్తే క్లియర్గా బటన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి, బాగున్నాయి, స్ట్రాంగ్ ఉంది. అండ్ స్టిచ్చింగ్ కూడా చూసుకున్న ప్రాపర్గా చాలా బాగుంది, నీట్గా ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, ఎక్కడ మిస్ అవ్వకుండా చాలా నీట్గా ఉందన్నమాట స్టిచ్చింగ్ కూడాను. అండ్ సైడ్ కట్స్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంది. మనకి బాగా కిందకు ఉందన్నమాట సైడ్ కట్స్. మనకి కావాలంటే ఆల్టరేషన్ చేసుకోవచ్చు, కొంచెం పై కావాలన్నా కిందకు కావాలన్నా. సో చూస్తున్నట్టయితే నీట్గా ఉందన్నమాట. క్లాత్ వైజ్ చూసుకుంటే చాలా బాగుందండి, చాలా క్లాస్ లుక్ ఉంటుంది, క్రేజీ ఉంటుంది అసలు. అండ్ ప్లాజా కూడా చూద్దాము. మనకి ఫ్లవర్స్ ఏవైతే మనకి టాప్ మీద ఉన్నాయో అదే సేమ్ డిజైన్స్తో మనకి ప్లాజా అనేది వచ్చిందనమాట. ఎలాస్టిక్ వచ్చేసి మనకి ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఎలాస్టిక్తో మనకి చాలా గ్రిప్ చాలా బాగుందన్నమాట. అండ్ బాగా టైట్ లేదు, అలా అని బాగా లూజ్ లేదు, సమానంగా ఉంది. కొన్ని కొన్ని ఏంటంటే ఇక్కడ వరకు చాలా టైట్ ఉంటాయి అన్నమాట. అండ్ పొట్ట నొక్కేసే విధంగా ఉంటాయి. అలాంటివి చూసుకొని తీసుకోండి. సో క్లాత్ ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్. అండ్ ప్లాజా వచ్చేసి మరీ అంత బాగా వెడల్పుగా లేదు, ప్యాంట్ వచ్చేసి సమానంగా ఉందన్నమాట. ఎందుకంటే వాష్ చేసినా కూడా షింక్ అవుతుంది కాబట్టి మనకి కావాల్సిన విధంగా వస్తుంది అనమాట. ఎందుకంటే షింక్ అయితే కొంచెం ఇక్కడికి దగ్గరికి వస్తుంది కదా, సో క్లాత్ కొంచెం షింక్ అవుతుంది, మరీ అంత ట్రాన్స్పరెంట్ లేదు కానీ వాష్ చేసిన తర్వాత మాత్రం షింక్ అవుతుంది, అది మాత్రం చెప్పగలను. అందుకని నేను ఎక్సెల్కి బదులు XXL పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. చూసుకున్నట్టయితే మనకి సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట. వన్ సైడ్ పాకెట్ వచ్చింది, చూడొచ్చు. చాలా బాగుంది, నీట్గా ఉంది. Yellow colour and white colour అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ నాకు చిన్నప్పుడు white and yellow colour frock ఉండేది, అమ్మ కొనిచ్చిందనమాట. అది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేదాన్ని, ఎందుకో ఏమో తెలియదు. అప్పటి నుంచి వైట్ అండ్ ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. కాంబినేషన్లో ఏది వదలను అనమాట. అండ్ ఈవెన్ శారీ అయినా సరే చాలా ఇష్టం. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాజా మనకి చాలా చక్కగా ఫ్లవర్స్తో, ఇది కొంచెం ప్లెయిన్ అండ్ ఇది ఒకటి ఫుల్ డిజైన్స్తో మనకి వచ్చిందనమాట. అండ్ టాప్ ప్లాజా సెట్ అనమాట. దీని మీద దుపట్టా అయితే రాలేదు. అండ్ వేసుకునే వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, దుపట్టా అలవాటు ఉన్న వాళ్ళకి సేమ్ ఏది మల్టీ కలర్ యూస్ చేసినా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను, సో మీరు ఈజీగా ఉంటుంది. అండ్ సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను, ఎలా ఉందనేది మీకు ఒక ప్రాపర్ లుక్ అనేది ఉంటుంది కదా. సో ఇదనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఫ్రాక్ వచ్చేసి నేను యాక్చువల్గా ఆర్డర్ చేసింది షార్ట్ లెంత్ అండ్ బుట్ట హ్యాండ్స్ వచ్చాయని, చాలా క్యూట్గా ఉన్నాయి అని చెప్పేసి ఆర్డర్ చేశాను అనమాట. సో ఇవి రెండు కూడా షార్ట్స్లో పెడతాను, లేదంటే సైడ్ పిక్ యాడ్ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది చూడటానికి. వీటి కోడ్స్ కూడా లేదంటే లింక్ అయినా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా లేవు, సింగిల్ సింగిల్ కలర్స్ అనమాట. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెండు డ్రెస్లో మీకు ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. అండ్ ఏది బాగుంది అనేది తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియో చూస్తున్నట్టయితే please subscribe my channel. And video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.